లొకేషన్ తెలుగువారి వేడుక అంటే మిఠాయి ఉండాల్సిందే భారత సైనికులు ధైర్యానికి త్యాగానికి దేశభక్తికి నిలువెత్తు నిదర్శనం ఎలాంటి పరిస్థితుల్లోనైనా వెనకడుగు పోయేని ధీరత్వం మన సైనికుల సొంతం అవసరమైతే దేశం కోసం ప్రాణాలు ఇవ్వడానికైనా వెనకాడరు కానీ యుద్ధానికి సిద్ధమే అంటూ ప్రగల్భాలు పలుకుతున్న పాకిస్తాన్ లోని సైనికులను యుద్ధ భయంతో గజగజ వణికిపోతున్నారు బతికుంటే బలిసా కన్నా తినొచ్చు అంటూ ఉద్యోగం విడిచి పారిపోతున్నారు ప్రాణభయంతో ఒత్తిడి తట్టుకోలేక ఇప్పటికే నాలుగు వేల ఐదు వందల మంది సైనికులు రెండు వందల మంది సైన్య అధికారులు పాక్ సైన్యానికి గుడ్ బై చెప్పేసినట్టు కథనాలు వెలువడుతున్నాయి ఇంకొన్ని వేల మంది ఉద్యోగాలకు రాజీనామా దరఖాస్తులు సమర్పించినట్టు సమాచారం అంతెందుకు ఇలాంటి సమయంలో సైన్యానికి ధైర్యం నూరిపోసి కదన రంగంలో దిగాల్సిన పాక్ ఆర్మీ చీఫ్ మునీర్ పత్త లేకుండా పారిపోయాడు కదా ఎక్కడున్నాడో తెలీదు ఆయన పాక్ ఆర్మీ హెడ్ క్వార్టర్స్ రావల్పిండిలో బంకర్లో దాక్కున్నారని పాక్ ప్రభుత్వంలో కొందరు అధికారులు చెప్తుండగా మునీర్ దేశం విడిచి భార్య పిల్లలతో పరాయి దేశంలో తలదాచుకుంటున్నట్లు వార్తలు వస్తున్నాయి కానీ పాక్ ప్రభుత్వం మాత్రం వీటిని ఖండిస్తోంది ఇప్పటి అతడు మాత్రం బయటకు రాలేదు భారత్ మేఘాలు కమ్ముకున్న వేళ ముందడుగు వేయాల్సిన సైన్యంలోనే తిరుగుబాటు మొదలవ్వడం ఆ దేశాన్ని మరింత ఆందోళనకు గురి చేస్తోంది నింపేందుకు ఇంటర్డ్ సర్వీసెస్ పబ్లిక్ రిలేషన్స్ డీజీ మేనేజర్ జనరల్ ఫైజల్ మొహమ్మద్ మాలిక్ ను రంగంలోకి దించారు రక్షణ పరంగా పాక్ ప్రధాని రాష్ట్రపతులకు సలహాలు పాక్ సైన్యం ఇతర దర్యాప్తు ఇంటెలిజెన్స్ సంస్థల్ని సమన్వయం చేసేలా అసీం మాలిక్ కు ప్రభుత్వం ఎన్ఎస్ఏ అడ్వైజర్ గా అదనపు బాధ్యతలు అప్పగించింది ఆయన ఆన్ డ్యూటీలో పాక్ సాయుధగాలు మనోబలం కోల్పోవద్దని దేశానికి విశ్వాస పాత్రుడిగా ఉండాలని అంతర్యుద్ధం తీవ్ర స్థాయికి చేరింది పాక్ సైన్యానికి బలూచిస్తాన్ కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది సింధు రాష్ట్ర రైతులు ఉద్యమిస్తున్నారు ఇప్పుడు భారత్ ఏ క్షణమైనా దాడి చేసేందుకు తుపాకులు ఎక్కుపెట్టి కూర్చుంది దీంతో పాక్ ప్రభుత్వానికి ఏం చేయాలో తెలియక తలలు పట్టుకుంటున్నారు